విద్యుత్ ఛార్జీల పెంపును నిరసిస్తూ వైయస్‌ఆర్‌సీపీ నాయకులు, కార్యకర్తలు నూజివీడులో నిరసన ప్రదర్శన చేశారు. మాజీ ఎమ్మెల్యే మేకా వెంకట ప్రతాప్ అప్పారావు నిరసన ర్యాలీలో పాల్గొన్నారు. కూటమి ప్రభుత్వం పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే తగ్గించాలని డిమాండ్ చేశారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను ఏ ఒక్కటి ఈ ప్రభుత్వం నెరవేర్చలేదని విమర్శించారు. విద్యుత్ ఛార్జీలను భారీగా పెంచి ప్రజలపై భారాన్ని వేయటం సమంజసం కాదని ప్రతాప్ అన్నారు. నూజివీడు పట్టణంలోని విద్యుత్ శాఖ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ కార్యాలయం ఎదుట తమ నిరసన తెలియజేసి తక్షణమే ప్రభుత్వం ప్రజలపై భారాన్ని తగ్గించాలని విద్యుత్ శాఖ అధికారులకు వినతి పత్రం అందించారు.
అన్ని నియోజకవర్గాల్లో కూడా జరుగుతుంది, ఇది ఒకటి కాదు అన్నీ. అదేవిధంగా కొత్త కనెక్షన్లు కూడా ఇవ్వాల్సినటువంటి ఆవశ్యకత ఉన్నది. అప్పుడు మేము ఉన్నప్పుడు సుమారు నూజివీడులో 500 పైచిలుకు
ట్రాన్స్ఫార్మర్.
ఒక్కసారే ట్రాన్స్ఫార్మర్స్ ఇవ్వడం జరిగింది.
ట్రాన్స్ఫార్మర్స్.
మీకు గుర్తుండదు, 500 పైన భారతదేశంలో ఎక్కడ ఇవ్వాల అటువంటిది ఏంటంటే మనం ఇవ్వడం జరిగింది, నూజివీడులో ఇవ్వడం జరిగింది. అప్పుడు ఉన్నటువంటి ఎస్సీ గారు, అదేవిధంగా ఏంటంటే అప్పుడు ఉన్నటువంటి మరి వీళ్ళందరూ కూడా ఆఫీసర్లు అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడ చేయడం జరిగింది. మరి అదేవిధంగా ఇప్పుడు అప్లికేషన్ పెట్టుకున్న వాళ్ళకు కూడా కొత్తగా ఏంటంటే మరి ట్రాన్స్ఫర్స్ ఇచ్చి వాళ్ళు కూడా ఆదుకోవాలని నేను. మరి సోదరులు, మన మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు పిలుపు మేరకు ఇవాళ ఇక్కడికి వచ్చినటువంటి మీ అందరికీ కూడా ఏంటంటే స్వాగతం. అదేవిధంగా ఇందులో మనోళ్ళందరూ కూడా జడ్పీటీసీలు, ఎంపీపీలు వచ్చారు, ప్రెసిడెంట్లు వచ్చారు. అదేవిధంగా వివిధ మరి పూర్వకాలంలో వివిధ పార్టీలు మన పార్టీలో ఉండి మరి కొంతమంది డైరెక్టర్లు కూడా రావడం జరిగింది. అదేవిధంగా మీ అందరూ వచ్చినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ఇవాళ మీరందరూ కూడా చూడండి, పూర్వం రోజుల్లో ఏ విధంగా సాగింది, ఇవాళ ఏ విధంగా ఉన్నది ప్రభుత్వం అని చెప్పేసి మీరు అంచనా వేసుకున్నప్పుడు ప్రతి వ్యక్తికి కూడా కనబడేది ఏంటంటే ఇవాళ ప్రభుత్వం ఘోరంగా విఫలం చెందింది అని చెప్పేసి చెప్పక తప్పదు. అన్ని రంగాల్లో కూడా మరి ఇవాళ ప్రభుత్వం మరి ప్రజలకు ఏమీ చేయకపోగా మరి అనేక కొత్త నిర్ణయాలు కూడా తీసుకుంటాం జరుగుతుందని చెప్పేసి నేను మీ అందరికి కూడా చెప్తా ఉన్నా. ఇవాళ మీ అందరికీ తెలుసు, ఈ కరెంటు ఛార్జీల మీద విపరీతంగా పెంచుతున్నటువంటి ఈ కరెంటు ఛార్జీలు కోట్ల రూపాయలు ఇవాళ పడింది అని చెప్పేసి నేను మీ అందరికి కూడా చెప్తా ఉన్నాను. దాన్ని ముందు తగ్గించవలసిన బాధ్యత ఉన్నది. ఎందుకంటే దాన్ని తగ్గించకపోతే ప్రజలు మరి ఇవాళ ఏంటంటే చాలా కష్టాల్లోకి వెళుతున్నారు అని చెప్పేసి నేను మీ అందరికి కూడా చెప్తా ఉన్నాను. ఇవాళ ఎస్సీ ఎస్టీలకు కూడా 200 రూపాయలు ఉచిత విద్యుత్తు మళ్ళీ ఇవ్వడం జరుగుతుంది. దాన్ని కూడా మరి రేపు పొద్దున ఏంటంటే రద్దు చేయాలని చెప్పి ఉద్దేశంలో ఉన్నారు అని చెప్పేసి నేను మీ అందరికి కూడా చెప్తా ఉన్నాను. ఇది ఒకటే కాదు, ఇవాళ చెప్పారు, ఎన్నోసార్లు చెప్పడం జరిగింది. అమ్మ ఒడి ఉంది. అమ్మ ఒడిని మీరు ఖచ్చితంగా నేను ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి కూడా నేను ఇస్తాను అని చెప్పేసి, ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి కూడా నేను ఇస్తాను. ఇదిగో అమ్మా నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000, నీకెంత, నీకు కూడా 15,000, 18,000, 45,000. ఈ విధంగానే అంటే అందరికీ కూడా చెప్పి ఇవాళ ఒక్కడికి కూడా ఇవ్వలేదండి.